ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతాంగానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రైతన్న మీకోసం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా యాప్లో భాగస్వామ్యం చేయటం ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించటం, వారి స్థితిగతుల్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవటం, అలాగే వారి సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కారాన్ని చూపటం, ఇవన్నీ మరి రైతులకి అందాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ప్రతి రైతు కుటుంబంకి మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులు వస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నిర్మాణానికి కృషి చేసిన మరి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మళ్ళీ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పనిచేయడానికి వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడానికి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వివిధ స్థాయిల్లో ఉన్న బూత్ లెవెల్ కమిటీ కానీ, కేఎస్ఎస్లు కానీ వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి మీ యాప్ని నమోదు చేయటం, అలాగే ఎవరికైనా ఏదన్నా ఇబ్బంది జరుగుంటే వాటిని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళటం, ఈ కార్యక్రమాలన్నీ జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా పార్టీ సభ్యులకి ఒక్క వారం మనం పార్టీ కోసం కష్టపడితే శాశ్వతంగా మనం ఈ ప్రజల సేవ చేయాలి. తెలుగుదేశం పార్టీ అధికారం పరమావధిగా పనిచేసే పార్టీ కాదు మనది. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేటి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మనం నిరంతరం కష్టపడుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అలాగే అక్షర క్రమంలో కాదు అభివృద్ధి క్రమంలో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుంచడంలో, ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, ఈ రాష్ట్ర రైతాంగాన్ని, కార్మికుల్ని ఆదుకోవటం, మరి ముఖ్యంగా మహిళలకైతే ఎన్నో వరాలు ప్రకటించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు అన్న ఎన్టీఆర్ ఆస్తి హక్కు మొదలు పెట్టుకుని నేడు స్త్రీ శక్తి వరకు ఎన్నో పథకాలు. తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయాన్ని నమ్మిన పార్టీ. ఈరోజు రైతాంగానికి ఒక్కొక్కరికి 14,000 ఈ రెండు దఫాలుగా వేసింది. 46,86,000 మంది రైతులకి సుమారు 6,300 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మళ్ళీ స్ప్రింక్లర్లు తీసుకొచ్చారు, ట్రాక్టర్లు తీసుకొచ్చారు, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చారు, హార్వెస్టర్లను తీసుకొస్తున్నారు, వ్యవసాయ పనిముట్లను సబ్సిడీ మీద అందిస్తున్నారు. అలాగే గిట్టుబాటు ధరలు లేని సందర్భంలో మనం చూసాం, సంవత్సర కాలంలో వడ్లు కొన్నారు. గతంలో కొంటే 6 నెలలకు కూడా డబ్బులు ఇవ్వని పరిస్థితి. కొన్న మరుసటి రోజు మూడో రోజు ఖాతాలో డబ్బులు పడేవి. కందులు కొన్నారు, మినుములు కొన్నారు, పెసలు కొన్నారు, శనగలు కొన్నారు, టమాటా కొన్నారు, ఉల్లి రైతుల్ని ఆదుకున్నారు. మామిడి రైతుకి కేజీ టన్నుకి 4,000 ఇచ్చి మామిడి రైతుల్ని ఆదుకున్నారు. కోకో పంట దెబ్బ రైతు ధర పడిపోతే కోకో పంట రైతుల్ని ఆదుకున్నారు. ఇన్ని విధాలుగా రైతాంగాన్ని ఆదుకున్నారు. మరి ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టినప్పుడు నిజంగా అగమ్య గోచరంగా ఉంది. ఏం చెయ్యాలనే తెలియదు. ఎక్కడ ఎంత అప్పు ఉందంటే తవ్వే కొద్దీ అప్పులకు చిట్టా బయటపడతా ఉంది. అటువంటి సంక్షోభ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టిన తర్వాత ఈ సూపర్ 6 ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చారో, మొదటిది తల్లికి వందనం. ఎంతమంది జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయలే. ఎంతమంది ఇద్దరు బిడ్డలకి ఇస్తానని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక బిడ్డకి ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. మనమే మన పక్క తండాలో చూసాం, ఎంతమంది 6 7 పిల్లలు ఒకళ్ళకి ఇస్తే ఆ పిల్ల ఆ తల్లి ఏ పిల్లోని చదివియాలి? సరే, సహజంగా అందరికీ ఇద్దరు పిల్లలు ఉంటారు.
ఒక కంట కన్నీరు, ఒక కంట పన్నీరు ఉండకూడదు, రెండు కళ్ళల్లో పన్నీరు ఉండాలి అని చెప్పేసి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం ద్వారా మరి వారి చదువులకి డబ్బు అందించడం జరిగింది. అలాగే వ్యవసాయ రంగంలో నూతన టెక్నాలజీని తీసుకొని రావటం, డ్రోన్లని, హార్వెస్టర్లని, స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను, ట్రాక్టర్లు, పవర్ స్ప్రేయర్లు ఇవన్నీ కూడా విరివిగా ఇవ్వాలి. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అటకెక్కిచ్చారు. రాష్ట్ర పరిస్థితి చూస్తే కష్టంగా ఉంది, రైతుల పరిస్థితి చూస్తే ఇంకా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఏది ఏమైనా రైతాంగం సేవలకు కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం, అందుకోసం ఇచ్చేస్తాను. ఒక్క మాట, రైతులు వ్యవసాయం చేసేటప్పుడు ఏదో వేసామని కాదు. ఈరోజు ప్రపంచీకరణ జరిగిన తర్వాత ప్రపంచంలో అనేక మార్పులు, మనం పండించే ఉత్పత్తులు కూడా నాణ్యతను చూసే పరిస్థితి ఉంది. విచ్చలవిడిగా పురుగు మందులు, మరి మందు కట్టలు వేయటం మూలంగా కూడా నాణ్యత ప్రమాణాలు తగ్గిపోతూ ఉన్నాయి. నాణ్యతను పెంచాలి, అత్యధిక దిగుబడినిచ్చే విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి, టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. అలాగే నీటి యాజమాన్య పద్ధతులు 90% మిగతా వారికి మరి సబ్సిడీ ఇస్తున్న డ్రిప్, స్ప్రింక్లర్స్ లాంటివి వాడుకోవటం మూలంగా రైతులు ఎప్పుడు కూడా సేఫ్ సైడ్లో ఉంటారు. ఎందుకంటే మనం పొలానికి నీళ్లు పెట్టాం, తుఫాన్ వచ్చింది, పొలం దెబ్బతింటుంది. అదే డ్రిప్ అనుకో, మన పొలం దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. తక్కువ నీటితోటి ఎక్కువ పొలం పండించుకోగలుగుతాం. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకోండి. మరొకటి హార్టికల్చర్, అంటే ఉద్యానవన పంటల్ని పండించండి. మన ఇంట్లో జామ చెట్టు కాస్తే మన పొలంలో కూడా జామ చెట్టు కాస్తుంది కదా. పంటల్ని అటు మళ్ళించండి. మీరు మొత్తం మళ్ళించాల్సిన అవసరం, మీకు 4 ఎకరాలు ఉంటే 1 ఎకరం పండ్ల తోట వేసుకోండి. అట్లాగే మరొకది నేషనల్ లైవ్ స్టాక్ మిషన్. పాపం ఎంపీ గారు ఎప్పుడు మొత్తుకుంటా ఉంటారు, దాన్ని వాడుకోండి, వాడుకోండి, వాడుకోండి. వాటి ద్వారా మనం మాంస ఉత్పత్తులు, ఎన్ఎల్ఎం ద్వారా గోకులాలు, పశుదానాలు ఇవన్నీ కూడా అందిస్తారు. కోళ్ల పెంపకం, గుడ్ల ఉత్పత్తి, మాంసం ఉత్పత్తికి వీటన్నిటికీ కూడా మీరు ముందుకొస్తే బ్యాంకులు ముందుకొస్తాయి. సబ్సిడీ ఉంది, ఇందులో ఉపయోగించుకోండి. యువత ఆలోచించాలి. పెద్దవాళ్ళు అంటే వాళ్ళకి పాపం సాంప్రదాయంగా పోతూ ఉంటారు. యువత ఆలోచించాలి. అలాగే ప్రతి వ్యవసాయ క్షేత్రంలో కూడా ఒక 10 సెంట్లు మీరు ప్రయోగాత్మకంగా కొత్త పంటల్ని పండించండి. ఇందాక రామాంజిరెడ్డి గారు చెప్పాడు వాము వేయండి అని. వాస్తవమే, గతంలో మనం వాము వేసేవాళ్ళం, ధనియాలు వాము వేసేవాళ్ళం. కానీ మనం ఏంటంటే ఒకసారి కట్టకట్టుకొని మనకు డబ్బులు రావాలి, వస్తాయి. ఈ కట్టకట్ట తీసుకుపోయి మందులు కొట్టడానికి ఇవ్వాలి, మనకాడ ఉండేది ఏం లేదు. చివరికి ఉప్మా బాయ కూలీ బాయ అన్నట్టు అవుతుంది మన బతుకులు. ఆలోచన చేయండి. ప్రకృతి, చీడపీడలు, అంతర్జాతీయ మార్కెట్ ఇవన్నీ కూడా రైతాంగం జీవితాల మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. వ్యవసాయ ఖర్చులు తగ్గించాలా, నూతన యాజమాన్య పద్ధతులు మరి స్వీకరించాలి, వ్యవసాయ అధికారుల సలహాలు సూచనలు తీసుకోవాలి. ఎలా సులువుగా మనం వ్యవసాయం చేయాలి, ఖర్చు తక్కువతో ఎలా చేయాలని చెప్పేసి మరి అన్వేషించాలి. పొద్దున్నైతే మనం యూట్యూబ్లో తిప్పుతూ ఉంటాం, ఏం చూస్తున్నాం, మన జీవితానికి ఉపయోగపడేది ఒకటన్నా చూడండి. ఎంతసేపు రీల్స్తో కాలక్షేపం చేస్తే మన బతికే ఒక రీల్ అయిపోద్ది. పనికిరాని అన్నది మనకు అవసరం లేదు. మనం ఎలా బతకాలి, మన కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, వాళ్ళ భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలి అని మీకుండాలి ఆలోచన. ప్రభుత్వం అన్నీ చేస్తుంది, మన ఇంట్లో కూర్చుందాం అంటే జరగదు. కాబట్టి మిత్రులారా, మనకి ఇంకొక పెద్ద జబ్బు ఉంది. ఒక బోర్ వేస్తాం, అది 4 ఎకరాలు పారుద్దేమో, లేకపోతే 6 ఎకరాలు పారుద్ది. డ్రిల్లింగ్ ఖర్చులు ఒక 25-30 HP motor, దానికి ఒక ఎలక్ట్రికల్ లైను, ఒక ట్రాన్స్ఫార్మరు, లంచాలు, పాడు, పత్తికట్ట అన్నీ కలిపేసి 8 నుంచి 10 లక్షలు మినిమం అయింది. ఎందుకంటే మనం 800 నుంచి 1000 అడుగులు వేయాలి. అది ఒక్కసారి కాలిపోతే దాన్ని మళ్ళీ పీకి రివైండింగ్ చేపియాలంటే 20,000 అవుద్ది.
ఈరోజు వీరస్వామి జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ పథకం మా అమ్మ శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఢిల్లీకి పదే పదే తిరిగి తీసుకొని వచ్చింది. ఏం చేశారు? దాన్ని మడిసి పక్కన పెట్టారు. ఎకరాకి 2000 మెయింటెనెన్స్ ఇవ్వడానికి మనకు మనసు ఒప్పదు. ఈ జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అట్లా ఏం చేస్తారని నాకు భయం. మీరు ఆలోచించాలి, ఒక్కసారి మోటార్ కాలిపోతే 20,000 అవుతున్నాయంటే 10 ఎకరాల నీళ్లు నీకు పారటానికి నువ్వు ప్రభుత్వాన్ని మహా కడితే నీ కరెంటు ఛార్జీల కింద 20,000 కట్టాలి. 2,000 కట్టడానికి మనకు మనస్కరించదు. 10 లక్షలు పెట్టి బోర్ వేపిస్తాం, అధికారుల చుట్టూ తిరుగుతాం, ట్రాన్స్ఫారం కాలిపోతే వాళ్ళ చుట్టూ తిరుగుతాం, ట్రాన్స్ఫారం దొంగలు ఎత్తుకుపోయినారని రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతాం, ఏ శ్రమ లేకుండా. సరే, దాన్ని కూడా ఏం చేయాలో ఆలోచిస్తున్నాం. ముఖ్యంగా సమాజంలో అన్ని వర్గాలకి అన్ని పార్టీలకు కూడా చెప్తా ఉన్నాం. బ్రహ్మారెడ్డి లేదా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ జరివాగు వరికపూడిసెల ప్రాజెక్టుని తీసుకువచ్చి రైతులకు అందిస్తే ఇందులో లబ్ధిదారులుగా వైసీపీ నేతలు ఉంటారు, వైసీపీ కార్యకర్తలు ఉంటారు, వైసీపీ సానుభూతి పరులు ఉంటారు. అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఏ పార్టీకి చెందిన వాళ్ళు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ ఉంటారు. ఏ ఒక్కడి కోసమో కాదు. అందుకనే తెలుగుదేశం పార్టీ ఒక సామాజిక పార్టీ అని చెప్తాను. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరిగి ఏ పార్టీ జరుపుద్దో ఆ పార్టీ మాత్రమే సామాజిక. బస్సు యాత్రలు చేసుకుంటూ డప్పులు కొట్టుకుంటూ సామాజిక పార్టీ అని చెప్పుకుంటే కుదరదు. మేము గర్వంగా చెప్తున్నాం, రాబోయే రోజుల్లో మాచర్ల నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో పెడతాం. 4 ప్రధానమైన రోడ్లని డబులింగ్ చేస్తాం. ఈ రోడ్డును కంప్లీట్ అయిపోతుంది, జనవరి కల్లా ఈ రోడ్డు కంప్లీట్ అయిపోతుంది. ఎర్రగొండపాలెం వైపు వరికపూడిసెల ప్రాజెక్ట్ వస్తుంది. ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి వస్తుంది. 78 ఏళ్ళు 78 ఏళ్ళు మనకి స్వాతంత్రం వచ్చి, 78 కాబట్టి రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకోండి, ఎప్పటి సమాచారం అప్పుడు పొందండి. మీకు మంచి జరగాలని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతాంగానికి మంచి మేలు జరుగుతుందని చెప్పేసి మీకు హామీ ఇస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.